Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే భారతదేశంలోనే అతి పురాతనమైన ప్రసిద్ధి చెందిన దేవాలయంలో ఒకటి, అదే purijagannadh temple. దీని గురించి మనకు తెలియని ఎన్నో రహస్యాలు దాగున్నాయి. వాటి గురించి ఈ వీడియో తెలుసుకుందాం. అసలు ఆ రహస్యాలు ఏంటి, ఆ దేవాలయంలోకి అంత నిధి ఎలా వచ్చింది, ఎవరు పెట్టారు, ఎవరు దాచారు, ఇవన్నీ తెలియాలంటే ఈ వీడియో పూర్తి వరకు. రెండు రోజుల క్రితం తెరవబడిన రత్న భాండాగారం గురించి మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అసలు అక్కడికి ఆ నిధి ఎలా వచ్చింది అనేది తెలియాలంటే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రత్న భాండాగారం తెరిచిన తర్వాత మనకు లభించిన ఆ నిధి అది అక్కడికి ఎలా వచ్చింది అంటే, పద్నాలుగో శతాబ్దంలో గజపతి కపిలేంద్రుడు అనే రాజు అనేక దండయాత్రలు చేసి ఆ సంపదనంతా అక్కడే దాచాడని మనకి చరిత్ర చెప్తుంది. ఇదే కాకుండా అనంత భీమదేవుడు రెండున్నర లక్షల బంగారు కడ్డీలు సమర్పించుకున్నట్లు పంజాబ్ కేసరి మహారాజు తన దగ్గర ఉన్న కోహినూర్ వజ్రాన్ని జగన్నాథుడికే సమర్పిస్తానని మొక్కుకున్నట్లు చెప్తారు. అలాగే రత్న భాండాగార నిధిలో లభించిన నూట ఇరవై ఎనిమిది కిలోల నాలుగు వందల యాభై నాలుగు బంగారు ఆభరణాలు, రెండు వందల ఇరవై ఒక్క కిలోల వెండి వస్తువులు విలువైన రాళ్లతో తయారు చేయబడ్డాయని అంచనా వేస్తున్నారు. అలాగే ఈ నిధిని వెలికి తీయడానికి వెళ్ళిన సభ్యులందరూ కూడా వారం రోజులుగా శాకాహారం చేస్తూ సంప్రదాయ దుస్తులతో వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు వెలికి తీసిన మొదటి రెండు గదుల్లోని నిధిని చండగోపురానికి తరలించి పటిష్టమైన నిఘాలతో సెక్యూరిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మూడవ గదిలో ఉన్న నిధిని పూల మండపానికి తరలించాలన్నదే నెక్స్ట్ టార్గెట్. వందల ఏళ్ల నాటి ఆభరణాలు కాబట్టి వాటిని యాంటిక్ పీసెస్గా పరిగణించి వందలు వేల రెట్లలో లెక్కింపు చేసే అవకాశం ఉంది. మూల ఖనిజం బంగారమే అయినా వాటిలో పొదిగిన వజ్ర వైడూర్యాలే అత్యంత ఖరీదైనవిగా ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అలాంటి సంపద ఇంకా బయటపడాలంటే శతాబ్దాలుగా వెలిసి ఉన్న దేవాలయాల్ని రీసెర్చ్ చేస్తే ఇంకా ఎంతో సంపద బయటపడుతుంది. పూరి జగన్నాథ్ రథయాత్రకి కొన్ని లక్షల మంది హాజరయ్యి ఆ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేస్తారు నిజంగా. మరి వెలికి తీసిన ఈ రహస్య నిధిని ప్రభుత్వం ఏం చేస్తుందనేది వేచి చూడాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.